Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ అనేవి నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా రెస్టారెంట్లో దొరికే Chicken sixty five Briyani అయితే సింపుల్గా మనం ఇంట్లోనే చేసేసుకుందాము. ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. ఫస్ట్ ఒక ఫోర్ కప్స్ బాస్మతి రైస్ని అయితే ముందే నీట్గా కడిగి వాష్ చేసుకొని, అలాగే మళ్ళీ వాటర్ పోసుకొని ఒక వన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. మనం బిర్యానీకి నానబెట్టుకుంటేనే రైస్ చాలా బాగా వస్తుంది కాబట్టి ముందు ఒక వన్ అవర్ ముందు మినిమం వన్ అవర్ అయినా నానాలన్నమాట బాస్మతి రైస్. అది పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి మనము ఒక హాఫ్ కేజీ Chicken అయితే తీసుకున్నాము. దీంట్లో కొన్ని బోన్స్ ఉన్నాయి, కొన్ని బోన్లెస్ ఉన్నాయి, రెండు తీసుకున్నాను నేను. దీంట్లోకి ఒక ఎగ్, నెక్స్ట్ అలాగే ఒక half table spoon pepper powder, మిరియాల పొడి అంటారు కదా, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే మన టేస్ట్కి తగ్గట్టు కారం, అలాగే చిటికెడు పసుపు, అలాగే మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్, నెక్స్ట్ అలాగే జీలకర్ర పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఒక half table spoon garam masala, next అలాగే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ మసాలాస్ అన్నీ వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి మిక్చర్ని. ఎందుకంటే మనం దీంట్లో వాటర్ కానీ అట్లాంటివి ఏమీ యాడ్ చేయకూడదు. ఇంకా ఎగ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, వాటితోనే మనకి తడి బాగా వచ్చి మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నా కానీ సరిపోవాలి. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అంటే ఒక one and half table spoon cornflour, అలాగే one and half table spoon మైదా పిండి వేసుకుంటే మనము ఈ ఎగ్ మిక్చర్తోనే కలిసిపోవాలన్నమాట. ఇంకా వాటర్ అనేది యాడ్ చేయకూడదు కాబట్టి చూసుకొని మనం పిండి అయితే యాడ్ చేసుకోవాలి. నాకైతే చెప్పా కదా one and half table spoon cornflour, అలాగే one and half table spoon మైదా పిండి రెండు పట్టినాయి అనమాట. నేను ఇంకా ఒక్క చుక్క వాటర్ కూడా వేయకుండా ఎగ్ మిక్చర్తోనే ఇదంతా బాగా కలిసిపోయింది. ఇప్పుడు మనం తీసుకున్న మసాలాలు అలాగే పొడులు అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది ఎంత బాగా కలిస్తే మనకి ఫ్రై అంత బాగా వస్తుంది. కాబట్టి ముక్కలు ముక్కలకి బాగా మనకి మసాలా పట్టేటట్టు మిక్స్ చేసుకొని మీకు వీలుంటే టైం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి వన్ డే అంతా, వన్ నైట్ అంతా. నెక్స్ట్ డే మార్నింగ్ దీన్ని ఫ్రై చేస్తే చాలా స్మూత్గా భలే వస్తుందండి. కాబట్టి నేనైతే మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఒక బాండీ తీసుకొని అందులోకి మనకి బిర్యానీకి ఎంత అయితే అవసరం అవుతుందో అంతే ఆయిల్ తీసుకోండి, అంతకన్నా ఎక్కువ తీసుకోవద్దు. దీంట్లోనే మనం Chicken ఫ్రై చేస్తాం, నెక్స్ట్ అలాగే ఆనియన్స్ కూడా ఫ్రై చేస్తాము. కాబట్టి నేను నాకు బిర్యానీకి ఎంత అయితే ఆయిల్ అవసరం అవుతుందో అంత తీసుకొని ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. బిర్యానీలో కనంగానే మనకి మెయిన్గా గుర్తొచ్చే ఇంగ్రీడియంట్ నాకైతే లెక్క బిర్యానీకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. చాలా బాగుంటాయి ఫ్రైడ్ ఆనియన్స్ బిర్యానీలోకి. ఇది ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకున్న Chicken ఉంది కదా, దాన్ని అయితే ఇట్లాగా పీసెస్ లాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి మీకు టైం ఉంటే టూ టైమ్స్ ఫ్రై చేసుకోండి, చాలా క్రిస్పీగా వస్తాయి. లేదు అనుకుంటే వన్ టైమే బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. నేనైతే నాకు రెండు ఆయిల్ అయితే అయినాయి. ఇవన్నీ నీట్గా ఫ్రై చేసేసుకొని నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి మనకి బిర్యానీలోకి గ్రేవీ కావాలి కదా, కాబట్టి ఆ గ్రేవీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక నాలుగు గరిటెల పెరుగు అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్టు, కొంచెం పసుపు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర పౌడరు, అలాగే ధనియాల పౌడరు, గరం మసాలా, ఈ మూడు half table spoon half table spoon. Next కొంచెం కొత్తిమీర, పుదీనాకు, పచ్చిమిర్చి, నెక్స్ట్ అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఒక హాఫ్ కప్పు అంటే వన్ టమాటో. నెక్స్ట్ అలాగే కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి పుల్లగా ఉండటానికి నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆయిల్ అయితే ఈ గ్రేవీ కొంచెం ఎంత అయితే అవసరం పడుతుందో అంత వేసుకొని బాగా ఈ మసాలాలన్నీ మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ మసాలాని సిక్స్టీ ఫైవ్తో కలిపి చేసుకోవచ్చు గ్రేవీ లాగా. నాకైతే అలా కన్నా ఇలా బాగుండనిపించి నేనైతే ఇలా గిన్నెలో మిక్స్ చేసుకొని ముందే ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాను. మనం ఆయిల్ వేసాం కదా, ఒక టూ త్రీ మినిట్స్ బాగా నానింది అనుకోండి, ఆయిల్ కూడా బయటికి రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ఇది కూడా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. నెక్స్ట్ రైస్ ఉడకబెట్టుకోవడానికి ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని అందులోకి చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, యాలుక్కాయలు, కొత్తిమీర, పుదీనాకు, పచ్చిమిర్చి, షాజీరా వేసుకొని నెక్స్ట్ అలాగే రెండు నిమ్మకాయ చెక్కలు అంటే రైస్ పొడి పొడిగా రావటానికి, నెక్స్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ రైస్ అంటే మెయిన్ వాటర్ బాగా కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, బాస్మతి రైసు, అవి వేసుకొని దీంట్లో ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడకబెట్టుకోవాలి. మరీ ఓవర్గా కుక్ చేసామనుకోండి బిర్యానీ టయానికి పేస్ట్ లాగా అయితే అయిపోతుంది బాస్మతి రైస్. కాబట్టి సిక్స్టీ పర్సెంట్ కుక్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి కానీ లేకపోతే ఒక గిన్నె కానీ తీసుకొని మనం ముందుగా మసాలా చేసుకుంచుకున్నాం కదా, ఆ మసాలాని నేను చూపిస్తున్నట్టు ఇలా లేయర్ లాగా వేసుకోవాలి. దీన్ని కొంచెం స్ప్రెడ్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని ఇట్లాగా త్రీ పీసెస్ వేసుకున్నాను నేను. నెక్స్ట్ బాస్మతి రైసు ముందుగా కుక్ చేసుకొని ఉంచుకున్నాం కదా మనం, కాబట్టి ఇది సిక్స్టీ పర్సెంట్ ఉడికిన రైస్ని మనం ఇలా లేయర్ లాగా వేసుకొని నెక్స్ట్ సేమ్ ప్రాసెస్ని మనం రిపీట్ చేయాలన్నమాట. ఏంటంటే గ్రేవీ ఇందాక మిగిలిపోయింది కదా మన గిన్నెలో కొంచెం ఉంటుంది, అది కూడా ఇట్లా లేయర్ లాగా వేసేసుకోవాలి. గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకుంటే మాత్రం మీరు వేరే ప్రాసెస్ అయితే ట్రై చేయొచ్చు. నాకైతే గ్రేవీ నార్మల్గా కావాలి, అందుకే నేను ఈ ప్రాసెస్ ట్రై చేశాను.
ఇప్పుడు ఈ గ్రేవీ వేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మనం ఇంకా పీసెస్ ఉన్నాయి కదా Chicken పీసెస్, అవైతే వన్ బై వన్ వేసుకున్నాను. లెగ్ పీస్ అంటే మా పిల్లలకు చాలా ఇష్టం, అందుకని మెయిన్గా లెగ్ పీస్ అయితే వేశాను. ఇప్పుడు ఇవి కూడా ఒక లేయర్ వేసుకున్న తర్వాత మిగిలిన రైస్ ఉంటుంది కదా, ఆ మిగిలిన రైస్ అంతా మనం పైన అయితే ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. తర్వాత లాస్ట్గా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. బిర్యానీకి చాలా టేస్ట్ బాగుంటుందండి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే. నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, నేను ఎటువంటి కలర్స్ అయితే యూజ్ చేయలేదు కాబట్టి నార్మల్గా ఆయిల్ పైన వేసేసాను.
ఆయిల్ పైన అయితే ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి.
మీరు కావాలనుకుంటే ఈ ఆయిల్లో కలర్ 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 మిక్స్ చేసుకుంటే Briyani అయితే కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాం అనుకోండి, మనకు వేడి వేడిగా Dum Briyani అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే అద్దిరిపోయింది. రెస్టారెంట్లోనే ఎక్కువగా దొరికిద్ది కదా, మనకి ఇంట్లో చేతగాక మనం చెయ్యము, కానీ ఒక్కసారి ఇంట్రెస్ట్గా ట్రై చేసామనుకోండి ఏ రెసిపీ అయినా మనకు వచ్చి తీరాల్సిందే. టేస్ట్ అయితే అద్దిరిపోయింది. మా పిల్లలైతే భలే ఇష్టంగా తిన్నారు. వేడి వేడిగా సర్వ్ చేసేసుకున్నాం మేమైతే లేట్ చేయకుండా. ఇప్పుడైతే ఒకసారి మీకు ఈ కర్రీ మిక్స్ చేసి చూపిస్తాను, అంటే Briyani మిక్స్ చేసి చూపిస్తాను ఎట్లా వచ్చింది ఏంటి అని చెప్పి. ఎక్కువగా మనకి మసాలా ఉండదు, అలాగని చాలామంది దమ్ బిర్యానీలో పీస్ నచ్చదు కదా, అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఇట్లాగా ఫ్రై పీస్ Briyani లాగా, నెక్స్ట్ అలాగే Chicken 65 Briyani లాగా ట్రై చేశారనుకోండి, ఇంకా మీరు ఆ Dum Briyani మర్చిపోయి ఇదే లైక్ చేస్తారనమాట. టేస్ట్ అంత బాగుంది కాబట్టి ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఖచ్చితంగా. మీకు ఏదైనా డౌట్ ఉందనుకోండి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. కాబట్టి డౌట్ లేకుండా అయితే ఈజీగా Chicken 65 Briyani అయితే చేసుకోవచ్చు. నాకు ఇలాంటి బిర్యానీస్ అంటే చాలా ఇష్టం. Dum Briyani కన్నా ఇట్లాంటి బిర్యానీస్ అంటే నాకు చాలా ఇష్టం. కాబట్టి పిల్లలకు కూడా రెగ్యులర్గా అదే Briyani చేసి చేసి బోర్ కొట్టేస్తే యూనిక్గా ఉండటానికి అలాగే డిఫరెంట్గా ఉండటానికి ఫ్రైకి సంబంధించింది కాబట్టి పిల్లలు చాలా ఈజీగా లైక్ చేస్తారు. ఎందుకంటే రెస్టారెంట్లో ఉన్నట్టు వచ్చింది కాబట్టి ఒకసారి మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే మాత్రం టేస్ట్ అద్దిరిపోయింది. నా వీడియో మీకు నచ్చితే మాత్రం ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియో నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు యూజ్ అయింది అనుకోండి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే సమ్మర్ వస్తుంది, పిల్లలు మాత్రం పద్దాకలు ఏదో ఒకటి చేయమని అడుగుతూనే ఉంటారు. మెయిన్ సండే వచ్చిందంటే Briyani కావాలని అడుగుతూ ఉంటారు కదా, కాబట్టి ఒకసారి ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.